కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు దాసరి నాగేంద్ర.
దాసు నాగేంద్ర.
అవును, నాది గుట్కిందపల్లి, ధర్మవరం.
ఏ ఊరు? నియోజకవర్గం? ధర్మవరం నియోజకవర్గం. ఏం చేస్తున్నారు మీరు? ఏం పని చేస్తారు?
నా ఇంతకు ముందు నా కాంట్రాక్ట్ బేసిక్ కింద ఏదో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తుంటే
Security guard.
వాళ్ళు ఏదో పార్టీలో ఇతర పార్టీలో తిరుగుతున్నారని చెప్పేసి ఎమ్మెల్యే నుంచి ప్రెజర్ అయింది, అందువల్ల మీరు రావద్దని చెప్పారు. అందువల్ల మీరు మీకు మీ పోస్టింగ్ కావాలంటే మళ్ళీ మీ ఎమ్మెల్యే ద్వారా ఫోన్ చెప్పమన్నారు. మేము యాక్చువల్గా పోలేము, ఎందుకంటే మేము మా మనసులో ఒకటి ఉండి ఒకరి దగ్గర పోవాలంటే పోలేము. అందువల్ల సర్లేక అయితే మన సంబంధం
పార్టీలకు సంబంధం లేదు కదా, జాబ్ చేసుకోండి అట్లా చూడకూడదు కదా.
లేనప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళ పరిధిలో ఉంటారు. ఎందుకంటే బిల్స్ పెండింగ్ పెట్టడం కానీ ఇట్లాంటివన్నీ వీళ్ళ ఒత్తిడి అనేది ఉంటాయి. అందువల్ల ఆయన కూడా పాపం కొద్ది రోజులు వెయిట్ చేయండి అన్నమాట కూడా అన్నాడు.
ఓవరాల్గా జగన్ గవర్నమెంట్ ఎట్లుందన్న?
నా చాలా వరస్ట్గా ఉంది, నా చాలా వరస్ట్గా ఉంది.
అంటే పథకాలు అన్నీ
ఎందుకంటే అది మా మేకతోలు కప్పుకున్న పులి లాంటిది, మేకతోలు కప్పుకున్న పులి లాంటిది.
ఫుల్ అంటే అదే ఈ పథకాలు బటన్ నొక్కి
పథకాలన బట్ట నొక్కుతున్నారు, 10 రూపాయలు ఇస్తున్నారు, 100 రూపాయలు వెంటనే తెలియకుండా పీక్కుంటున్నారు. 10 రూపాయలు ఇచ్చేది ఒకటే కనపడుతుంది కానీ 100 రూపాయలు పోయేది కనపడట్లే.
మీ ఊర్లో రోడ్లు కానీ మంచినీళ్ళ సౌకర్యం కానీ?
అన్నా మా ఊర్లో ఇంతకు ముందర టీడీ భయం వేసినట్టు అట్లే ఉన్నాయి. ఇప్పుడైతే ఏమో వర్క్స్ ఏమో చేయడం లేదు. అది మరి ఏమో మనకు తెలియదు.
మీ పేరేం పేరునా?
నా పేరు నరసింహులు.
ఏ ఊరు?
ఇదే నెగిటివ్ గుట్టికిందపల్లె
ఇదే ఊరు, గుట్టకిందపల్లి, ధర్మవరం నియోజకవర్గం.
నియోజకవర్గం.
చెప్పండి, ఎలా మీరు ఏం చేస్తారు?
వ్యవసాయం
వ్యవసాయం ఎట్లుంది మీ వ్యవసాయం ఇప్పుడు?
ఎట్టుందంటే మేము ఏం చెప్పాలి మీకు తెలియదు ఏమన్నా?
జగన్ గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది?
ఏమి రైతులకైతే సున్నా, ఏం లేదు రైతులకి.
సున్నా. రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా జగన్.
అంటారు అంతే, మాటల వరకునే, చేతుల్లోకి వచ్చారు ఏం లేదు. అది యాక్చువల్గా అయితే కొన్ని కొన్ని పథకాలు ఇచ్చినా దాన్ని కాదని చెప్పలేదు, కానీ రైతుల విషయంలో మాత్రం చాలా ఘోరమే.
ఏం పేరు నా పేరు?
నా పేరు అశోక్ నా.
అశోక్. మీరు ఏం చేస్తారు? ఏం చదువు?
అన్న నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. ఏం చదువుకున్నారు?
డిగ్రీ డిస్కంటిన్యూ అన్న.
డిస్కంటిన్యూ. ఉపాధి అవకాశాలు లేవా ఇక్కడ?
ఏమున్నాయన్న ఉపాధి అవకాశాలు చెప్పను? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కియా ఫ్యాక్టరీలు అలాంటివి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఎవరన్నా కానీ వచ్చిన వాళ్ళు పోతున్నారు. మాలాంటి ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి వీళ్ళకి ఏదన్నా కానీ స్వయంగా ఉపాధి చేసుకుందామంటే ఏమి ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పిల్లలకి అమ్మఒడిని వేస్తుంది. ఫస్ట్ 15,000 అమ్మఒడి అని చెప్పింది. ఇప్పుడు దాని తర్వాత ఏం చేసింది, 14,000 వేసింది, మళ్ళీ 13,000 వేసింది అనమాట. ఆయన జగన్ ఏం చేస్తాడంటే జనాలకి ఇచ్చేది ఈతకాయ ఎంత, పీక్కుండే తాటికాయ ఎంత.
ఏముంది నాకు చెప్పండి? అభివృద్ధి ఎక్కడైనా కానీ ఎక్కడైనా ఇటుకు పెట్టి ఏదైనా ఒక కంపెనీ తెచ్చినాడా? ఎంతసేపు ఉన్నా ప్రజల్ని పథకాలు మభ్య పెడుతున్నారు. వాళ్ళకి తెలుసు పథకాలు ఇస్తానని, ఏమి ఇస్తాను, మనతో ఎంత పిక్కుంటాడో ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయం. తెలియకుండా ఏం లే. ఆయన ఏమనుకుంటే నేను ఏదో చేస్తాను, అరిచేతిలో స్వర్గం చూపిస్తున్నాడు జనాలు. జనాలకి మనం మళ్ళీ మాదే పీకి మాకే పెడుతున్నారు, ఇంకా ఎక్కువ పిక్కపోతున్నాడు అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో ఆ ప్రకారం బుద్ధి చెప్పే ప్రజలు రెడీగా ఉన్నారు. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రాష్ట్రంలోను కేంద్రంలోనూ మన ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఇప్పుడు జగన్ నవరత్నాలు అని ఫ్రీగా డబ్బులు పంచుతున్నాడు, అది ఎంతవరకు కరెక్ట్గా అంటారు?
అన్న, నవరత్నాలని ఫ్రీగా డబ్బు పంచుతున్నాడు కరెక్టే. నువ్వు ఇచ్చేదంతా తీసుకునేదంతా అది చెప్పండి. ఒకటి ఇప్పుడు ప్రస్తుతానికి ఏమన్నావు, అమ్మఒడిదే తీసుకో. స్టార్టింగ్లో 15,000 అని ఒక సంవత్సరం ఇచ్చా, రెండో సంవత్సరం దానికి దీనికంటే 14,000 ఇచ్చా, మూడో సంవత్సరానికి 13,000 ఇచ్చా. ప్రజలు ఏం చేస్తారనంటే ఒక ఉచ్చులో ఇరుక్కపోయినారన్నమాట, బయటికి రాలేక. బయటకు వస్తే ఏమంటే ఈరోజు ఏం నువ్వు 13,000 అని ఇచ్చి నేను ప్రతి ఇచ్చినావు అనుకో, రెండో సంవత్సరం నీకు అది కూడా రాదు. అలాంటి అపోహలో ఉన్నారు. ఏం మాట్లాడలేని పరిస్థితి వాళ్ళకి. ఏదో ఎప్పుడైతే ఓటేసి వాళ్ళు ఎట్లా ఇరకపోయినారో ఈసారి అదే ఓటేసి వాళ్ళు ఆ ఉచ్చులో నుంచి బయటికి రావాలని చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఆ ఉచ్చులో నుంచి బయటకు వస్తారు ఓటేసి. ఆయన ఇంకో విషయము, జనాల్ని ఈ నాసిరకమైన మద్యంతో చంపేస్తున్నాడు.
మద్యంతో.
మద్యంతో. ఆ రోజు ఏమన్నా మద్యపాన నిషేధం అన్నాడు. ఏమన్నా మద్యపాన నిషేధం ఎక్కడైనా చేసినాడా?
లేదు.
ఎక్కడన్నా చేసినాడు?
లేదు.
మద్యపాన నిషేధం అంటే పూర్తి మద్యాన్ని అందుకోకుండా రేట్లు ఎక్కిచ్చేసేసి సాధారణ వ్యక్తి ఒక వ్యక్తి పనికి వెళ్తాడు, ఆయన కూలి సగటు కూలి 600. ఆయన ఎందుకంటే పని చేసిన వాళ్ళు ఆయనకు అలవాటు ఉండడం వల్ల ఏదో సాయంత్రం అయితేనే తాగాలన్నప్పుడు ఆయన తీసుకోవాలంటే మంచి బ్రాండ్ తీసుకొని కొనాలంటే 250 రూపాయలు 300 పెట్టాలి మంచి బ్రాండ్ కొనాలంటే. నాసి రకం అయితే 130 150కి వచ్చేస్తాం. ఆ నాసి రకం 130 తాగడం వల్ల ఆయన ఆరోగ్యం ఎంత క్షీణిస్తుంది. ఆ క్షీణించడం వల్ల ఆయన ఒక వారం ఆరోగ్యం ఆయన క్షీణించిన తర్వాత ఒక వారం తాగుతాడు, రెండో వారానికి ఆరోగ్యం క్షీణించిన తర్వాత పూర్తి పనికి పోకోకుండా ఇంట్లో పడిపోతాడు.
హెల్త్ బాగాలేక
హెల్త్ బాగాలేక పడిపోతాడు. పడిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం రోడ్డున పాలైపోతుంది. నువ్వు చేయడం వల్ల మద్యపానం నిషేధం అని ఇవి చేయడం వల్ల నువ్వు నిజంగానే మద్యపానం నిషేధం చేయాలనుకున్నప్పటికీ మద్యం ఉరివే లేకుండా చేసి, లేదు మద్యపానం అంత బిరిగా కాదు మనం గవర్నమెంట్ జరగదన్నప్పుడు నువ్వు చెప్పకూడదు, హామీ ఇవ్వకూడదు జనాలకి. హామీ ఇచ్చి బ్రాండ్ పోనీ వద్దులే, మంచి నువ్వు నిజంగా రేటు పెంచినావు కదా, మంచి బ్రాండ్స్ పంపించి జనాల ఆరోగ్యాన్ని కాపాడు.
బ్రాండ్లన్నీ మంచిగా పెట్టాలి. వాళ్ళ బ్రాండ్లు వాళ్ళు
వాళ్ళ బ్రాండ్ నీ సొంతమైన నాసి రకం బ్రాండ్లు పెట్టి అసలు నీ బ్రాండ్ల పేరు ఏం, అసలు ఏదైనా కానీ దానికి ఏమన్నా కానీ ఉన్నాయా కంపెనీ బ్రాండ్స్ కానీ బ్రాండెడ్ ఐటమ్స్ అవన్నీ చెప్పండి.
లేవు.
ఏదో ఏది బుద్ధి పడితే అది పెట్టుకొని ఏమంటావు, ఏపీ స్టేటస్ అంటావు, డెవలప్మెంట్ అంటావు, రాయల్ ప్యాలెస్ అంటావు, ఏందన్నా మీరు చెప్పండి. దయచేసి జనాలకి అందరికీ తెలుసు, విసిగి విసారిపోయినారు. సాధ్యమైనంత దగ్గర ఎప్పుడెప్పుడు ఎలక్షన్, ఎప్పుడెప్పుడు జగన్ ఇంటికి పంపించాలని చూస్తున్నారు. దీని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పదే పదే మూడు పెళ్ళిళ్ళని విమర్శిస్తున్నాడు కదా జగన్.
అనా మూడు పెళ్ళిళ్ళు అని అన్నప్పటికీ మనం కూడా దాని విషయం మాట్లాడాలంటే మనము వాళ్ళ ఇంట్లో వాళ్ళ వ్యక్తుల గురించి మాట్లాడాలి.
మాట్లాడు.
కాకపోతే మన సంస్కారం అడ్డం వస్తుంది. మాకు పైన మా చంద్రబాబు నాయుడు గారు ఏమి, పైన నరేంద్ర మోడీ ఆయన ఎన్డీఏ కుటుంబ ప్రధానమంత్రి గారు ఆయన వాళ్ళకు సంస్కారం నేర్పించినారు. మన జనాలకి ఒకరిని విమర్శించడం కంటే మనం ఉండే చాట అభివృద్ధి చేయడమా లేకుంటే ఏదైనా జనాలు మంచి చేయడమా అది మటుకే మాకు తెలుసు. కానీ మూడు పెళ్ళిళ్ళు వ్యక్తిగత విషయాలు మాట్లాడడానికి అవసరం.
బాబు, నీ పేరేంటి?
నా పేరు మనీనా.
ఏ ఊరు మీది?
మాది గుట్టికిందపల్లి, ధర్మవరం మండలం.
ధర్మవరం నియోజకవర్గం కూడా అదే.
నియోజకవర్గం కూడా ధర్మవరం.
ఏం చేస్తున్నారు మీరు?
నేను వచ్చి car driver.
Car driver.
Car driver.
ఎలా ఉంది జగన్ రెడ్డి పరిపాలన?
జగన్ రెడ్డి పరిపాలన ఏం బాగాలేదు, మాకేం నచ్చలేదు, మాకు అస్సలు నచ్చలేదు. ఆ రేట్లు పెంచేశాడు. ఏది కొనాలన్నా రేటే, పెట్రోల్ డీజిల్. మాకు డీజిల్ అయితే చాలా రేటు.
నిత్యావసర వస్తువులు. డీజిల్ ఎట్లుంది మీరు పెట్రోల్ డీజిల్?
అదే డీజిల్ చాలా రేటు ఉంది. మేము కారు తోలుకునేవాడిని కాబట్టి చాలా రేటు ఉంది డీజిల్.
మీ కర్ణాటక దగ్గర కదా, అక్కడికి ఇక్కడికి రేట్ ఎంత తేడా ఉంది?
అక్కడికి ఇక్కడికి దాదాపు 11 రూపాయలు 10 రూపాయలు తేడా ఉంది.
లీటర్ పైన?
లీటర్ పైన అనుకుంటాను. తేడా ఉంది. కర్ణాటకే బెస్ట్ కదా, ఊరినే కర్ణాటక వెళ్ళిపోయేది వేలు, ఊరినే కర్ణాటకే బెస్ట్ ఊరినే.
<laughs>
మాకైతే జగన్ రెడ్డి పాలన అస్సలు నచ్చలేదు. ఏం నచ్చలేదు
ఏ మీ యూత్కి ఏమి ఇదిగా చేయలే, ఏం చేయలేకపోయాడు?
మన యూత్ కంటే యూత్కి జాబులు ఏం లేవు, స్పోర్ట్స్ ఏం లేదు, ఇక్కడైతే స్పోర్ట్స్ ఏం లేదు కదా, ఇండస్ట్రీలు అట్లాంటివి ఇటువి రాలేదు. మన వరకు అయితే బాగాలేదు, నా పరిపాలన బాగాలేదు. మనకి చంద్రబాబు వచ్చింటేనే పరిపాలన బాగుండు అని మనం అనుకుంటున్నాం.
అనుకుంటా.
ఇప్పుడైతే ఎటు తిరిగి జగన్ని గద్దదించల్లా, మనం చంద్రబాబునికి సీటు కట్టబెట్టాలని చూస్తున్నాం అంతే.
ఇప్పుడు జగన్ మా బీసీలు మా ఎస్సీలు అంటున్నాడుగా.
ఏం చేసినాడు?
అంటున్నాడుగా.
అదే ఏం చేసినాడు? మా బీసీలు మా ఎస్సీలకి ఏం చేసినాడు?
బీసీ అక్క అన్న తమ్ముడు అంటున్నాడుగా.
ఏం చేసినాడు? ఏం తెచ్చినాడు మాకు?
ఊరికే మాటలే అంటారా?
అంతే కదా. ఏమి ఇచ్చాడు? మనుషులు ఊరినే సోమరిపోతులు చేస్తున్నాడు.
ఫ్రీగా డబ్బులు వచ్చాయి.
అదేదో వేస్తాడు, అమ్మఒడి నాయనవాడు అంటాడు. ఇస్తే ఆడ తీసుకోవాలో ఆడ తీసుకుంటున్నాడు. ఆడ ఇల్లు ఆడేసేది 10 రూపాయలు వేసేది 20 రూపాయలు తీసుకునేది, అంతకుమించి ఏం లేదు కదా. అంతే. జగన్ అయితే నెక్స్ట్ టైం రాలేదన్నా, ఖచ్చితంగా సీఎం చంద్రబాబు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
చంద్రబాబు. బీసీలకు జగన్ ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ నుంచి ఎవరికి ఏమంటావు?
మాకైతే ఇంతవరకు ఏమీ లబ్ధి పొందింది లేదు, ఏది లబ్ధి పొందిలే. ఏ అదే చెప్తే వేస్తాడు, 10,000 వేస్తాడు, 20,000 లింగేస్తాడు, దాంట్లో ఏంది?
అంతేనా?
అంతే కదా. ఇప్పుడు డీజిల్ ఏం రొంత రేటు ఉందన్న? 100 రూపాయలు లీటరు. అదే కర్ణాటకలో 90 రూపాయలు, 10 రూపాయలు తేడా ఆటికి ఇటుకి.
10 రూపాయలు తేడా ఉంది.
ఊరినే కర్ణాటక పోయి బతుకునేది మేలు కదా, ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు.
<laughs>